పవిత్ర ఆదరణకర్త, ఈ పవిత్రమైన అభయారణ్యంలో భారమైన హృదయాలతో, భావోద్వేగ వేదనతో మేము మీ వద్దకు వస్తున్నాము. మన స్వంత మరియు ఇతరుల గాయాలకు ఓదార్పు మరియు వైద్యం కోరుకుంటాము. ఈ లోతైన అంతర్గత వేదన సమయాల్లో మమ్మల్ని ఓదార్చడానికి మరియు శాంతింపచేయడానికి మీ స్వర్గపు ఉనికిని మేము వేడుకుంటున్నాము. అనంతమైన కరుణ మరియు అవగాహనకు మూలమైన మీరు మన భావోద్వేగ సవాళ్లను అర్థం చేసుకుంటారు. మా బాధ, కన్నీళ్లు, కష్టాలు మీకు తెలుసు. మేము మా బాధను మీ అపరిమితమైన కరుణ మరియు దయకు అప్పగిస్తాము. మీ అద్భుతమైన ఆలింగనంతో మా హృదయాలను శాంతింపజేయండి. మమ్మల్ని ఆలింగనం చేసుకుని మా భావోద్వేగ గాయాలను నయం చేయండి. మన బాధ, దుఃఖం మరియు నిరాశను తగ్గించండి. మీ స్వస్థపరిచే శక్తితో మా హృదయాలను నింపండి, మమ్మల్ని శాంతింపజేయండి. భావోద్వేగ బాధను భరించడానికి మాకు ధైర్యాన్ని మరియు స్థితిస్థాపకతను ఇవ్వండి. ఈ మార్గంలో మనం ఒంటరిగా లేమని మాకు భరోసా ఇవ్వండి. చీకటిలోకి మాతో నడవండి మరియు మన భావోద్వేగ వైద్యం మరియు సంపూర్ణతను ప్రకాశవంతం చేయండి. దయచేసి మాకు ఆత్మకరుణ మరియు ఆత్మ క్షమాపణ, దైవిక మూలాన్ని అందించండి. అపరాధభావాన్ని, అవమానాన్ని, పశ్చాత్తాపాన్ని అధిగమించడానికి మాకు సహాయం చేయండి. మన పట్ల మరియు మనకు బాధ కలిగించిన ఇతరుల పట్ల ప్రేమ, అంగీకారం మరియు క్షమాపణతో మన హృదయాలను నింపుకోండి. నిరాశ మరియు నిస్సహాయతలో మా మార్గదర్శిగా ఉండండి. వైద్యం, పురోగతి మరియు పరివర్తనకు మార్గాన్ని చూపించండి. మీ దైవిక ఉద్దేశ్యంపై మన విశ్వాసాన్ని బలోపేతం చేసుకోండి. మనలను మరింత బలంగా, తెలివిగా, మరింత దయతో ఉండేలా చేస్తుంది అని అర్థం చేసుకోండి. భావోద్వేగ బాధలో ఉన్నవారికి కూడా మేము మద్దతు ఇస్తాము. మీ ఉనికి వారిని వారి చీకటి సమయాల్లో ఓదార్చి బలోపేతం చేయుగాక. సహాయం అడగడానికి, ఇతరులపై ఆధారపడటానికి మరియు సమాజంలో మరియు సంబంధంలో స్వస్థతను కనుగొనే ధైర్యాన్ని వారికి ఇవ్వండి. దైవిక ఆదరణకర్త, మా బాధను నయం చేయడానికి మరియు రిఫ్రెష్ చేయడానికి మేము నిన్ను విశ్వసిస్తున్నాము. దయచేసి మా హృదయాలను నయం చేయడానికి మీ ప్రేమతో మమ్మల్ని కడగండి. మీ దయలో మేము ఓదార్పును, బలాన్ని పొందుతాము. నమ్మకంగా మీరు మా కేకలు వింటారని మరియు ఎల్లప్పుడూ మమ్మల్ని ఓదార్చాలని మేము ఆశిస్తున్నాము. ఆమేన్.